హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జేడీకేడీలు వెళ్ళిపోగానే నిషి వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇదంతా ఆ జగదాత్రి వల్లే వచ్చింది. అన్నయ్య, ఆ జగదాత్రిని కేసు వాపస్ తీసుకోమని చెప్పండి అని రాగిని, నిషి, రేఖ అందరూ చెప్తూ ఉంటారు. ఇది జగదాత్రి వల్ల కాదు, మీనన్ చాలా దుర్మార్గుడు. ఇరవై ఏండ్లుగా జగదాత్రి వాళ్ళ అమ్మ కోసం పాటుపడుతూ ఉంది. జగదాత్రి కేసు వాపస్ తీసుకోదు, నాకేమీ కాదు అని భరద్వాజ అంటాడు. ఏంటండి మీ పెద్ద భార్య మీద ఆ జగదాత్రి మీద ప్రేమ ముంచుకొస్తోంది అని రేఖ అంటే, చూడు రేఖ, నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఇక నన్ను ఎవరూ అడ్డు చెప్పకండి అని భరద్వాజ అంటాడు. మరి సిరి పెళ్లి ఎలా అన్నయ్యా అని రాగిని అంటే, జగదాత్రి కేసు వాపస్ తీసుకోవాల్సిందే అని నిషి అంటుంది. సిరి పెళ్లిని నా పెద్ద కూతురు పెద్దల్లుడు కలిసి చేయిస్తారు, జగదాత్రి కేదార్లు చేయిస్తారు, ఇది నా నిర్ణయం, ఎవరు అడ్డు చెప్పకండి అని భరద్వాజ తేల్చి చెప్పేయటంతో చీ అంటూ నిషి వెళ్తుంది. రేఖ రాగిని కూడా నిషి దగ్గరికి రాగానే, ఏంటి నాన్న ఇలా మాట్లాడుతున్నారు, అది పెళ్లి చేయిస్తుందంట అని నిషి రగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ జగదాత్రి ఎలా దగ్గరుండి పెళ్లి చేయిస్తుందో నేను చూస్తాను, అడుగడుగునా దానికి ఆటంకాలు ఎదురయ్యేలా చేస్తాము, ఇప్పుడు నేను ఈ పెళ్లి చేయలేను మొర్రో అని అదే వెనక్కి వెళ్ళిపోయేలా చేద్దాంలే నిషి, నువ్వు భయపడకు అని రాగిని అంటే, అవును అలాగే చేద్దామని రేఖ అంటుంది. కేదార్, నేను పోలీస్ ఆఫీసర్నని తెలియగానే నాన్న చాలా కోప్పడతారు, నన్ను అర్థం చేసుకోరనుకున్నాను, కానీ నాకు సెల్యూట్ కొట్టి నా బాధని అర్థం చేసుకున్నారు, నాన్న నాకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని దాత్రి అంటే, అవును దాత్రి, నేను కూడా ముందు చాలా భయపడ్డాను, కానీ అంకుల్ అలా నిన్ను అర్థం చేసుకున్నారు, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఇక నువ్వు వెనకడుగు వేయకు దాత్రి, ముందుకు సాగిపో అని కేదార్ అంటాడు. అలాగే కేదార్, నేనంటూ ఏంటో చూపిస్తాను అని దాత్రి అంటుంది. అప్పుడే మేనన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఇక హలో అని దాత్రి ఫోన్ లిఫ్ట్ చేయగానే, అయ్యో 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 ఏంటి ఏడుస్తూ కూర్చున్నావా జగదాత్రి ఇంట్లో, సరే నువ్వు వెళ్ళి కేసు వాపస్ తీసుకో, నేను నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను అని మేనన్ అంటాడు. నేను కూడా చెప్పాను కదా మీనన్, జేడీని దాటి నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవని అని దాత్రి అనడంతో, జగదాత్రి ఏంటి నీ తండ్రి బ్రతికిపోయాడని ఆనందపడుతున్నావా అని మీనన్ అంటే, నువ్వు దొరికిపోలేదని నేను బాధపడుతున్నాను, నా తండ్రి కళ్ళు తెరవగానే నేను కేసు వాపస్ తీసుకోవాలా నాన్న అని అడిగినప్పుడు నువ్వు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడం అవసరం లేదు, నీకు నేను సపోర్టుగా ఉన్నానని నా తండ్రి చెప్పాడు, ఇక నేనెందుకు కేసు వాపస్ తీసుకుంటాను అని దాత్రి అనడంతో, జేడీ సపోర్ట్ చూసుకొని రెచ్చిపోతున్నావు కదా జగదాత్రి అని మేనన్ అంటాడు. నా దగ్గర నీ ఎంత బలగం బలం లేకపోవచ్చు, కానీ న్యాయం ఉంది, పురాణాల నుంచి చూస్తూనే ఉన్నావు కదా, న్యాయమే గెలుస్తుంది, నేనే గెలుస్తాను అని దాత్రి అంటే, ఈ పురాణాలన్నీ వినటానికి బాగుంటాయి, మర్యాదగా వెళ్ళి కేసు వాపస్ తీసుకో అని మేనన్ చెప్తాడు. నేను కేసు వాపస్ తీసుకోవటం అంటూ అస్సలు కుదరదు అని దాత్రి తేల్చి చెప్పేయటంతో, అయితే నీ చెల్లి పెళ్ళి నువ్వు ఎలా జరిపిస్తావో నేను చూస్తాను అని మేనన్ అంటే, చూస్తూ ఉండు, నువ్వు నీ సైన్యాన్ని నమ్ముకున్నావు, నేను జేడీ లాంటి సిన్సియర్ ఆఫీసర్ని నమ్ముకున్నాను, సరే చూద్దాం ఎవరి నమ్మకం నిలబడుతుందో అని దాత్రి అనడంతో సరే చూద్దామని మీనన్ ఫోన్ పెట్టేసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత వైజయంతి టీవీ చూస్తున్న యువరాజ్ దగ్గరికి వచ్చి అప్పుడా నిషి హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిందా అని అంటే ఆ వచ్చిందమ్మా, వచ్చింది, కోపంగా అరిచింది, వెళ్ళింది అని యువరాజ్ చెప్తాడు. అసలు ఎందుకు ఆ ఎమ్మి అంత కోపంగా ఉంది? తినిందో లేదో కూడా నువ్వు తెలుసుకోలేదా? భోజనానికి కూడా రాలేదేంటి? నువ్వు ఇక్కడే కూర్చొని టీవీ చూస్తూ ఉంటే ఎలా? రా వెళ్ళి తెలుసుకుందాం అని వైజయంతి అనడంతో సరే పదమ్మా అంటూ నిషి వైజయంతి ఇద్దరు గదిలో కోపంతో రగిలిపోతున్న నిషి దగ్గరికి వస్తారు. ఏందమ్మి నిషి ఎందుకంత కోపంగా ఉన్నావంట అని వైజయంతి అనడంతో ఇక హాస్పిటల్లో భరద్వాజ మాట్లాడిన మాటలన్నీ కూడా నిషి వివరిస్తుంది. ఏంటి మీరు పెళ్లిపీటల మీద కూర్చొని చేయించాల్సిన పెళ్లిని ఆ జగదాత్రి కేదార్లు చేయిస్తారా? అదెలా చేయిస్తారు అని వైజయంతి అంటుంది. అదే కదా అత్తయ్య, నా స్థానంలో అది అసలు మా ఆయన కూర్చోవాల్సిన స్థానంలో వాడెవడో కూర్చొని చేయిస్తానంటే నేనెలా చూస్తూ ఊరుకుంటానో, నేను అస్సలు ఊరుకోను అని నిషి అంటుంది. లాక్కుంటాను కానీ వాళ్ళ చేత పెళ్లి జరిపించను అని నిషి అంటే అవును కావాలంటే వాళ్ళని ఇబ్బంది పెడదాం అని యువరాజ్ అంటాడు. ఒక పక్క మీ అత్త మీ అమ్మ, మరోవైపు మనం ఇబ్బంది పెడితే వాళ్ళెక్కడ చేయిస్తారులే, మీరే చేయిస్తారులే అని వైజయంతి అంటుంది. అవును కావాలంటే పెళ్ళైనా ఆపుదాం కానీ వాళ్ళు చేయించటానికి వీల్లేదు అని యువరాజ్ అంటాడు. తర్వాత దాత్రి కిచెన్లో నిలబడి మీనన్ ఏం చేసైనా సరే సిరి పెళ్ళి ఆపుతానని చెప్పాడు. ఇంకోవైపు నేను కేదార్ సిరి పెళ్లిని దగ్గరుండి చేయించాలి అని నాన్న చెప్పారు. కానీ నిషి వాళ్ళు మేము పెళ్లి చేయిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? ఖచ్చితంగా అడ్డుపడతారు. ఇప్పుడు మీనన్పై నేను ఫుల్ ఫోకస్ పెట్టాలంటే నిషి వాళ్ళు మేము చేస్తున్న పెళ్లికి అడ్డుపడకూడదు. కాబట్టి ముందు నిషి వాళ్ళకి నేను నచ్చచెప్పి అడ్డు రాకుండా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఫోన్ చూసుకుంటూ నిషి అక్కడికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటుంది. అప్పుడే జగదాత్రి కాఫీ కప్పు పట్టుకొని నిషి అంటూ రావటంతో నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని నిషి వెళ్తూ ఉంటే ప్లీజ్ నిషి, సిరి విషయం పెళ్లి విషయమై మాట్లాడాలి, ప్లీజ్ కూర్చో అని దాత్రి అంటుంది. సిరి పెళ్లి నేను కేదార్ దగ్గరుండి జరిపించాలని నాన్న నాతో మాట తీసుకున్నారు. కాబట్టి ప్లీజ్ మాకు అడ్డు రాకండి, మేమే జరిపిస్తాం అని దాత్రి అంటే ఏంటే మేము ఉండగా నువ్వు జరిపించటం, నువ్వు అసలు సిరి అక్కవి కానే కాదు, నేను సిరి అక్కని అని నిషి అంటుంది. చూడు అందరం కలిసిపోయి దగ్గరుండి ఈ పెళ్లి చేయిస్తున్నాం అని అనుకుంటారు, ప్లీజ్ నిషి అడ్డు రాకండి, ఎలాగైనా సరే సిరి పెళ్లి చేయించాలి అని దాత్రి అంటే ఏంటే నేను ఉండగా నువ్వు చేయించేది, నాన్నకి నువ్వు మాటిచ్చావా? నేను ఉండగా అది జరగనివ్వనే, నువ్వు పెళ్లి పెద్దలుగా పెళ్లి చేయిస్తూ ఉంటే పని వాళ్ళలా మేము పనులు చేస్తూ ఉండాలా అని నిషి అంటుంది. అది కాదు నిషి, మాకు సహాయం చేయమని చెప్తున్నాను అంతేనని దాత్రి అంటే అది ఎప్పటికీ జరగదే, నీ మాయమాటలతో నాన్నని నానమ్మని నీ వైపు తిప్పుకున్నావు, కానీ ఈ పెళ్లి మాత్రం నేను యువరాజే దగ్గరుండి చేయించాలి, నువ్వు చేయించటానికి వీల్లేదు, మేమెవ్వరము నీకు సహాయం చేయము, అసలు నువ్వు ఎలా పెళ్లి చేస్తావో నేను చూస్తాను, అని నిషి వెళ్తూ ఉంటే, ఆగు నిషి, ఇలా అర్థం లేని ఆవేశంతో నువ్వు ఎక్కడ పెళ్లి జరగకుండా చేస్తావోనని నీకు నాన్న బాధ్యతలు అప్పచెప్పలేదు అని దాత్రి అంటుంది. అయినా కూడా నిషి ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్తుంది. తర్వాత యువరాజ్ నేను బాయ్తో తర్వాత మాట్లాడతాను, ముందు మీరు పంపించండి అని ఏదో మాట్లాడుతూ సరే ఉంటానని ఫోన్ పెట్టేసి వెనక్కి తిరగ్గా అక్కడ కేదార్ ఉంటాడు. అసలు నీకు బుద్ధుందా? ఒక పక్క నీ మామయ్య అక్కడ చావు బతుకులతో ప్రాణాలతో పోరాడుతున్నాడు, మీననే అందుకు కారణం. అటువంటి మీనంతో నువ్వు ఇంకా ఎలా మాట్లాడగలుగుతున్నావు? అసలు ఇటువంటి కుటుంబంలో పుట్టి అటువంటి వాళ్లతో ఎలా చేతులు కలిపి ఇంత కర్ణకఠోరంగా తయారయ్యావు అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు. చూడు భరద్వాజ మామయ్య ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉండటానికి కారణం మీనన్ కాదు, నీ భార్య జగదాత్రినే కారణం. ఏదైనా నువ్వు అడగాలనుకుంటే వెళ్ళి నీ భార్యను ప్రశ్నించు అని యువరాజ్ అంటాడు. మీనన్ ఎలాంటివాడో నీకు అర్థం కావటం లేదు, మీనన్తో నువ్వు దూరంగా ఉంటావా లేదా అని నీకు ఎలా బుద్ధి చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదురా యువరాజ్ అని కేదార్ అంటాడు. చూడు మీనన్ చాలా మంచివాడు, నువ్వే మీనన్కి అనవసరంగా శత్రుత్వం పెంచుకుంటున్నావు. ఆ జేడీతో అనుకూలంగా ఉండి నీ భార్యతో చేరి నువ్వు జేడీతో మంచి అనిపించుకుంటున్నావు. ముందు నువ్వు జేడీకి దూరంగా ఉండు, మీనన్కి దగ్గరగా అని యువరాజ్ చెప్పి, నువ్వే ముందు ముందు నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది చాలా ఉంది, దీనికి అంతటికీ కారణం నువ్వేనంటూ యువరాజ్ చెప్పి వెళ్తూ ఉంటే వెంటనే కేదార్ యువరాజ్ భుజంపై చెయ్యి వేసి, అసలు మీనన్కి నువ్వు నేను అంటూ తేడా లేదు, లాభమా నష్టమా అని మాత్రమే చూస్తాడు. ప్లీజ్ దయచేసి సిరి పెళ్ళి అయ్యే వరకైనా నువ్వు మీనంతో దూరంగా ఉండు అని కేదార్ అంటే, సిరి పెళ్ళి చేస్తామని మీరిద్దరూ మాటిచ్చారు కదా, చూస్తాను అసలు మమ్మల్ని కాదని సిరి పెళ్ళి మీరెలా చేస్తారో నేను చూస్తాను అని యువరాజ్ వెళ్తాడు. తర్వాత మేఘన రోమియో అనే నాటకాలు అతన్ని పిలిపించి ఉంటుంది. ఎవరే ఇతను అంటూ వాళ్ళ అమ్మ రావటంతో, అమ్మ జూలియట్ కోసం నేను పిలిపించిన రోమియో అమ్మ అని అనడంతో వాళ్ళిద్దరూ ఎప్పుడో చచ్చిపోయారు కదా అని ఆవిడ అంటే, అయ్యో అమ్మ కేదార్ జూలియట్ని ప్రేమిస్తున్నానని తీసుకొచ్చాడు కదా, ఆ జూలియట్ కోసం నేను తీసుకొచ్చిన రోమియో అమ్మ నాటకాలు వేసుకునే అతను అని చెప్పటంతో, ఓ అవునా, అయినా ఏంటి వీడు ఇలా ఉన్నాడు, అసలు నటించగలడా అని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇప్పుడే పురాణాల్లో ఉండే అన్ని క్యారెక్టర్స్ కూడా నా ముందు వేసి చూపించాడు, పురాణాల స్టోరీలు మాటలు చాలా బాగా మాట్లాడుతున్నాడు. రేయ్ నువ్వు మాత్రం అసలు దొరికిపోకూడదురా అమ్మ, ఏ కోతి ముఖం దాన్నో జూలియట్ అని చూపిస్తే మనం నమ్మాం కదా, మరి వీణ్ణి రోమియో అని చూపిస్తే, అది కూడా జూలియట్ని ప్రేమిస్తున్న రోమియో అని చూపిస్తే వాళ్ళు ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే కదమ్మా. ఒక్కసారి ఆ జూలియట్ని ఈ రోమియోని పక్క పక్కన పెట్టుకొని చూసుకో అమ్మా, బాగా జోడీ సరిపోతారు అని అనడంతో, అవును సరిపోతారనుకో, కానీ ఇతను నటించగలడా అనిపిస్తోందని ఆవిడ అనడంతో, రేయ్ నువ్వు బాగా నటిస్తావు కదా, దొరికిపోవు కదా అని మేఘన అంటుంది. మేడం నేను బాగా నటిస్తాను మేడం, నన్ను నమ్మండి మేడం అని అతను చెప్తూ ఉంటాడు.